Delhi మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్టైన భారత రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత భవిష్యత్తు నేడు తేలిపోనుంది. ఆమె దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్పై దేశ అత్యున్నత న్యాయస్థానం విచారించబోతుంది. దీనితో అందరి కళ్ళు దీని మీదే నిలిచాయి. Delhi మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్కు పాల్పడిన ఆరోపణలను ఎదుర్కొంటున్నారు కవిత. ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెను అరెస్టు చేశారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. తిహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణను ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో సీబీఐ అధికారులు సైతం కవితను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. బెయిల్ కోసం ఆమె చేసిన ప్రయత్నాలేవీ కూడా ఫలించలేదు. వాటన్నింటినీ Delhi రౌజ్ అవెన్యూ న్యాయస్థానం తోసిపుచ్చుతూ వచ్చిందే. జ్యుడిషియల్ కస్టడీని ఎప్పటికప్పుడు పొడిగించింది. ఈడీ, సీబీఐ తరపు న్యాయవాదుల వాదనలతో ఏకీభవిస్తూ వచ్చింది Delhi హైకోర్టు. ఈ క్రమంలో ఆమె Supreme Court ను ఆశ్రయించారు. బెయిల్ మంజూరు చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లను Supreme Court విచారణకు స్వీకరించింది. నేడు విచారణ చేపట్టనుంది. ఇదే Delhi మద్యం పాలసీ కుంభకోణం మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్టైన Delhi మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ లభించిన విషయం తెలిసిందే. కవిత బెయిల్ పిటిషన్కు వ్యతిరేకంగా ఈడీ, సీబీఐ తరపు న్యాయవాదులు తమ వాదనలు వేరేగా వినిపిస్తున్నారు. మనీ లాండరింగ్లో కవిత ప్రమేయం ఉన్నట్లు నిర్ధారించామని, మరింత సమాచారాన్ని ఆమె నుంచి రాబట్టాల్సి ఉందని చెబుతున్నారు. ఇప్పటికే కవితకు చెందిన వంద కోట్ల రూపాయలను అటాచ్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు.